హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ అందరూ మంచిగా జరుపుకోవాలని నేనైతే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే రాఖీ పండుగ అయితే నేను ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇక మాకైతే ఎవరు లేరు కదా, ఇక ఉన్న ఒక్కడు మా తమ్ముడు మా ఇంట్లోనే ఉన్నాడు. మేమైతే మా తమ్మునికి ఇంట్లోనే కడదామని అనుకున్నా. కట్టకూడదు కానీ ఏదో చిన్న పిల్లగాడు కదా కట్టొచ్చు అని కొంతమంది అన్నారు, అందుకనే కడుతున్నా. ఎందుకు కట్టకూడదు అంటే మా అమ్మ చనిపోయి 1 ఇయర్ కాలేదు కదా ఫ్రెండ్స్, 6 మంత్ అవుతుంది అంతే. 1 ఇయర్ కాకముందుకే అసలు ఏం చేయకూడదు, పండుగలు కానీ ఏం చేయకూడదు. అంటే మేము కాదు, మా తమ్ముడు చేయకూడదు, వాడు చిన్న పిల్లగాడు కాబట్టి ఏం కాదు అని అన్నారు. అన్నందుకు ఈరోజు అయితే రాఖీ తీసుకొచ్చినాం, రాఖీ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. మా పాప అయితే మా ఆయనకు కడుతుంది, మా ఆయనకైతే ఎవరు కట్టలేదు, ఇంకా మా పాపనే కడుతుంది. అన్నీ మా పాపనే, అన్నైనా మా అదేంది చెల్లైనా మా పాపనే, అక్కైనా మా పాపనే. మా ఆయన అయితే మా పాపకు కడుతుంది, నేనైతే మా తమ్ముని కడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపిస్తాను మా పాప మా ఆయనకి ఎట్లా కడుతుందో చూపిస్తాను నేనైతే. ఇప్పుడైతే రాఖీ కట్టడం స్టార్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. రాఖీ అయితే కడుతున్నా. ఫస్ట్ అయితే బొట్టు పెట్టాలి, మర్చిపోయినా. మా పాప తోడు
ఇక్కడ చూసినవాడు ఒకసారి
ఇట్లా తోడు ఉంటుంది మా పాప.
కమాన్ నవ్వండి ఒకసారి.
మా పాప తోడు ఫ్రెండ్స్. మా పాప ఏం చేసినా తోడు ఉంటుంది.
రే
వద్దునా పేపర్స్ తిను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కడుతున్నాము.
ఆగు. ఆగు.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమైతే కట్టడం అయిపోయింది. ఇప్పుడైతే స్వీట్ పెడతాను. ఇప్పుడైతే మా పాప మా ఆయనకు కడుతుంది చూడండి ఫ్రెండ్స్. అందరు ఆయనకి కడుతుంది. తనకైతే బొట్టు పెట్టడానికి రాదు కదా, నేనైతే పెడుతున్నా ఫ్రెండ్స్. నాన్న నాన్నకు పెట్టాలి, నాన్నకు పెట్టు, నాన్నకు పెట్టు, నాన్నకు పెట్టు. ఓకే ఫ్రెండ్స్, మా పాప అయితే రాఖీ కడుతుంది, అందరు చూడండి.
ఫ్రెండ్స్, రాఖీ కట్టేది అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి 8:30 కానీకి వస్తుంది. ఇంకా వంట అయితే చేయలేదు. ఈరోజు వంట వచ్చేసి అన్నము, చికెన్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చింది ఆయన. ఇక ఎందుకో చికెన్ పండుగ పూటల్లో చికెన్ తినాలన్నాడు. సరే తెచ్చుకపో అని చెప్పిన. ఇప్పుడైతే ఆ చికెన్ చేయాలి. నానా, ఏమైంది లక్కీ? పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఇంతసేపు రాఖీలు తెస్తే రాఖీల కోసం స్వీట్ తీసుకొచ్చిన మైసూర్ పాక్, అది మొత్తం తినమని ఏడుస్తుంది. దానికోసం అని ఏడుస్తుంది కవర్ పట్టుకొని. ఇంకా అంతే, ఏదైనా ఇస్తే ఇవ్వకపోతే ఏడుస్తుంది. ఇక్కడైతే మా ఆయన కూర్చున్నాడు. మా ఆయనకైతే మా పాప కట్టింది ఇక ఫ్రెండ్స్, చూసిర్రు కదా. ఇక తనకైతే ఎవరు కట్టలేదు. ఇక కట్టకుండా కట్టకపోయే మా పాప ఉంది, మా పాపనే ఇక కట్టేసింది. పోయినసారి మా పాపనే కట్టేసింది. పోయినసారి ఏమో మా పాపకి ఫోర్త్ మంత్ ఉన్నది, 4 నెలలు మా పాపకి, చిన్నప్పుడే కట్టేసింది. మళ్ళీ ఈసారి కూడా మా పాపనే కట్టింది. ఇంకా మా ఆయనకైతే ఎవరు కట్టలేదు. వాళ్ళ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ వాళ్ళు అయితే రాలేదు. ఇంకా మా పాపనే కట్టేసింది. నేను మా తమ్మునికి కట్టిన, మా తమ్మునికి అయితే ఎవరు రాలేదు. ఇక మా వాళ్ళు కూడా ఫోన్ చేయలే. ఇంకా మా వాళ్ళు అంటే ఎవరు ఉండరు ఫ్రెండ్స్, ఇక చిన్నమ్మ బాబాయ్ మాత్రమే ఉన్నారు, ఎవరు లేరు. ఇక వాళ్ళు కూడా ఏం పండగకు రా అని కూడా ఏం చేయలేరు, వాళ్ళు కూడా చేయరు. ఎందుకంటే మా నాన్నమ్మ చనిపోయింది. మా అమ్మకు మా నాన్నమ్మకు 1 మంత్ 1 మంత్ తేడా. ఇక వాళ్ళు కూడా ఏ పండుగ చెయ్యరు. ఇక ఏ పండుగ చేయనప్పుడు ఇక మనల్ని అయితే పిలుస్తారు. మనం చేస్తేనే వాళ్ళని పిలిచాలి. ఇక మేము కూడా ఏ పండుగ చేయలేదు. ఇది ఊరిత రాఖీ పండుగ ఊరిత సెలబ్రేషన్ అట్లా చిన్నగా చేసుకున్నాము. మేము కూడా ఏ ఊరికి పోలేదు ఫ్రెండ్స్. ఇంకా మా ఆయనకైతే సెలవులు లేవు. ఓకే ఫ్రెండ్స్, ఈ రాఖీ పండుగ అయితే మీరు ఎట్లా జరుపుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మరి ఈరోజు స్పెషల్ ఏం చేసుకున్నారు? చికెన్ చేసుకున్నారా, మటన్ చేసుకున్నారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఈరోజు చికెన్ అయితే ఇక అవుతుంది, అది చూపిస్తాను ఫ్రెండ్స్, అయితే చేస్తాను.